గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, తెలంగాణ కండక్ట్ చేసినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్ ఏదైతే ఉన్నదో దానిపై కేసు అయితే వేయడం జరిగిందండి. సో ఎందుకు వేశారంటే ఇక్కడ చూడొచ్చు, మహిళా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి సమస్యల కారణంగా గ్రూప్ 2పై హైకోర్టులో మధ్యంతర స్టే మంజూరు చేసింది. విషయం ఏంటిదంటే, మహిళా రిజర్వేషన్లో 33% సంబంధించినటువంటి రిజర్వేషన్ను సక్రమంగా పాటించలేదనేసి, మహిళలకు అన్యాయం జరిగిందనేసి ఇక్కడ ఆ కేసు అయితే వేయడం జరిగిందనమాట. దీనిపైన హైకోర్టు మధ్యంతర స్టే మంజూరును జారీ చేసింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు high court for the state of Telangana Hyderabad. ఇక్కడ మెయిన్ కేసు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కేసు నెంబర్ చూడండి సార్, 18544 of 2025. ఇక్కడ next notice before the admission PS Rajasekhar learned the standing counsel of for the TGPSC appearing for the respondent number 1 and learned government the pleader for the service 3 appearing for the respondent number 2 take notice. ఇక్కడ చూడొచ్చు, provisional list for the verification of the certificates under group 2 service notification number 28/2022 dated 28/12/2022. However, the same would be subject to the outcome of the right petition. అంటే ఏంటిది అంటే, ఏదైతే ప్రొవిజనల్ సెలెక్షన్ లిస్ట్ ఏదైతే ఉన్నదో దాంట్లో గ్రూప్ 2 సంబంధించినటువంటి లిస్టులో మహిళలకు సంబంధించినటువంటి 33% సంబంధించినటువంటి రిజర్వేషన్ను సక్రమంగా పాటించలేదనేసి, అందువలన దీనిపైన మహిళలు కేసు వేయడం జరిగిందనమాట. సో మొత్తానికైతే Telangana public service commission conduct చేసినటువంటి ప్రతి ఎగ్జామ్లో కూడా ఇలాంటి కేసులు చూస్తూనే ఉన్నాం. రీసెంట్గానే గ్రూప్ 1 సంబంధించినటువంటి ప్రిలిమినరీ స్టేజ్ కావచ్చు, మెయిన్ స్టేజ్ కావచ్చు, ఇలా రెండు స్టేజ్లో కూడా దాదాపుగా 30-40 కేసులు కూడా వేయడం జరిగింది. మరి దీనివలన మరి అసలు దేనివలన వస్తుంది ఈ కేసులు? మరి అటు అవుటు ఏదైతే Telangana public service commission notification correct ఇవ్వట్లేదా, ఏంటిది అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. మరి ఎవరైతే గ్రూప్ 2కు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రిజర్వేషన్ సంబంధించినటువంటి మరి లిస్ట్ ఏదైతే ప్రొవిజనల్ లిస్ట్ ఏదైతే ఉన్నదో మరి 33% రిజర్వేషన్ కల్పిస్తే మరి అటు ఇటు అయ్యే అవకాశం ఉందా లేదా అనేది గౌరవనీయులైన హైకోర్టు దీనిపైన ఒక స్టే కాకుండా స్టే ఇప్పుడైతే స్టే ఇచ్చింది, తర్వాత దీనిపైన తీర్పు ఇవ్వడం జరుగుతుందండి. సో మొత్తానికి అయితే అటు గ్రూప్ 2 సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా ఇప్పుడు ఆందోళనకరంగానే ఉన్నారు. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఖచ్చితంగా మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించాలనేసి ఉన్నది. సో ఖచ్చితంగా అయితే పాటించాల్సిందే. సో అది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేసినటువంటి ఒక పెద్ద మిస్టేక్. ఇక్కడ చూడొచ్చు, దీనికి సంబంధించినటువంటి మొత్తం డేట్, ఇక్కడ డేట్ కనుక చూసుకున్నట్లయితే సార్ 9/7/2025లో దీనికి సంబంధించినటువంటి కేసు అయితే ఫిల్ చేశారు. మరి ఈ దీనికి సంబంధించినటువంటి తదుపరి హియరింగ్ ఎప్పుడు, తదుపరి తీర్పులు ఎప్పుడు జరుగుతాయి, మనం మొత్తం కూడా చర్చించామండి. ఖచ్చితంగా గ్రూప్ 2 పైన ఏదైతే ఇలాంటి రిజర్వేషన్ పాటించలేదో మాకు రిజర్వేషన్ కల్పించాలి అనేసి మహిళా అభ్యర్థులు దీనిపై కోర్టు వెలక్కడం జరిగింది. ఖచ్చితంగా మరి హైకోర్టు ఏం తీర్పు ఇస్తుందో చూడాలి సార్. మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుందో చూసి మన వీడియో నెక్స్ట్ చూద్దాము. ఇప్పుడైతే ఎవరైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.